నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుమసముద్రంపేట మండలం అనుమసముద్రంపేట గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ఉన్నత పాఠశాల వద్ద విద్యార్థులు పడుతున్నటువంటి అవస్థలు ఉన్నత అధికారులకు చేరడంతో ఉన్నతాధికారులు స్పందించి విద్యార్థుల అవస్థలకు రోడ్డుపైనటువంటి బురద సమాచారం అందించడంతో ఇక్కడ పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నాలు ఉన్నతాధికారులు ఎమ్మెల్యే గారు సూచనల మేరకు తక్షణమే పనులు చేపట్టవలసిందిగా ఆదేశించడంతో మురికి నీరును, బురదను తొలగించే ప్రయత్నంగా ఇక్కడ పైపు లైన్లు ఏర్పాటు చేసి సైడ్ కాలువల ద్వారా మురికి నీరును ప్రస్తుతం తాత్కాలికంగా బయటికి పంపించే ప్రయత్నాలు సాగిస్తున్నటువంటి అధికారులు ఈ రోజుల్లో ఇక్కడ సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితికి స్వస్తి పలికే ప్రయత్నాలు చేపడతామని చెప్పి ఇక్కడ తెలియజేసిన పరిస్థితి. ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు స్పందించడంతో ఇక్కడ పనులు పెట్టుతున్నటువంటి పరిస్థితి. కొన్ని రోజుల్లో ఇక్కడ సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేస్తారు తెలియజేసినటువంటి పరిస్థితి.